హాయ్ అండి. చూడండి, నేనైతే చుక్కకూర తీసుకోవడానికి వచ్చిన. సంతోష్ అయితే టిఫిన్ చేసి పండుకున్నాడండి. ఇంకా నేను చుక్కకూర తీసుకొని చట్నీ చేద్దామని వచ్చిన. నేను విత్తనాల కోసం విడిచిన ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం విత్తనాలు అవుతున్నాయి. చుక్కకూర విత్తనాలు లేవన్నట్లు నా దగ్గర అయిపోయినాయి. ఇంకా విత్తనాల కోసం ఇడిచిన. ఈ కుండీ మొత్తం ఒక చె ఒకటి చెట్టుకే ఇడిచిన అన్నట్లు. కాకపోతే విత్తనాలు అవసరం ఉన్నాయి కదా, అందుకే ఇడిచిపెట్టిన. ఇంకా ఇక్కడ మాత్రం ఇడిచిపెట్టి ఇక్కడ విత్తనాలు ఏం లేవు. ఇక్కడ మొత్తం తీసుకుంటానండి, తీసుకొని చూపిస్తా. చూడండి, మొత్తం తీసుకున్నా. ఇక్కడ మాత్రం విత్తనాలకు ఇడిచిపెట్టిన. ఇంత వచ్చిందండి చుక్కకూర అయితే. ఇంకా టమాటా చెట్లు చూడండి ఎంత మంచిగా అయినాయో. మధ్యలో మధ్యలో కొత్తిమీర పోసిన. ఇది మొత్తం తీయాలి, తీసి మొత్తం గడ్డి మొత్తం తీస్తే టమాటా చెట్లు కూడా మంచిగా అవుతాయండి. పాలకూర చూడండి ఎంత మంచిగా వచ్చింది. రెండు సార్లు తీసుకున్నా పెద్ద పెద్ద ఆకులు. ఇంకా వీడియో తీయడానికి కాలేదు. రెండు కుండీల్లో పోసిన, రెండు కుండీల్లో మంచిగా వచ్చిందండి. సరేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.